బతికిన జనుల కుల మతాలు గజీచి, కూడి బతికిన జనుల కుల మతాలు గజీచి, విషము చిమ్మిన మనువు నశించగా మనువు సంతతిని పెనుమంటల్లో గాల్చమని, మనువు సంతతిని పెనుమంటల్లో గాల్చమని నిప్పు రవ్వలను దక్కింది కలము గలమై Ramancha Bharath కలమై. వేమనావాదాల నెదల కత్తుకుని, వేమనావాదాల నెదల కత్తుకుని బోధిసత్వుని బౌద్ధ ధర్మాన్ని వైనడిచి భారత రాజ్యాంగ రాజనీతులు రాసి, భారత రాజ్యాంగ రాజనీతులు రాసి మానవాళికే వెలుగు చూపింది కలమై ప్రజా కవుల బలమై. బూర్జువా సామ్రాజ్య రాచరిక వ్యవస్థను, బూర్జువా సామ్రాజ్య రాచరిక వ్యవస్థను తరిమి కొట్టే సమర భేరివై బానిసలనే వీర సాయుధులుగా నడిపే, బానిసలనే వీర సాయుధులుగా నడిపే గెరిల్ల యుద్ధ నీతులు రాసే కలము గలమై ప్రజా కవుల బలమై. నిమ్న జాతుల మొక్కు పాదముతో తొక్కేటి బుసబుసలు కొడుతున్న విషపునాగు వేయి పడగల నొక్క వేటుతో తెగ నరికే, వేయి పడగల నొక్క వేటుతో తెగ నరికే విజ్ఞాన ఖడ్గంబిలలో అవతరించే జగన్నేతడతడు. వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మనుధర్మ శాస్త్రానికి మరణ శాస్త్రం రాసిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఒకసారి గట్టిగా చెప్తారు. పెరియార్ ఏమంటాడు? కులం పునాదులను కూలగొట్టాలి, మత పిచ్చిగాళ్లను మంట పెట్టాలి, ద్రావిడ రాజ్యాన్ని సాధించాలంటాడు పెరియార్ ఈవి రామస్వామి గారు. అంత ధైర్యం ఇక్కడ ఎంతమందికి ఉంది? చేస్తే పెరియార్ లాగా చేయాలి. ఆయన వినాయకుడి విగ్రహాలను బహిరంగంగా ధ్వంసం చేస్తాడు. ఇక్కడ ప్రొఫెసర్ కంచైనా సార్ నేను హిందువులు ఎట్లా అయితే అని చెప్పి పుస్తకం రాస్తాడు. ఎంతమందికి ధైర్యం ఉన్నది? కోమట్లు సామాజిక స్మగ్లర్లు అనగానే చాక్లెట్లు బిస్కెట్లు అమ్ముకున్న కోట్ల తిరుగుడు వచ్చారు. కంచైనా సార్ని అరెస్ట్ చేయాలి, ఆయన మీద దేశద్రోహం కేసు పెట్టాలని చెప్పి. కాబట్టి మనం పెరియార్ వారసులం, మనం కంచె అయినా సార్ వారసులం. ఒకసారి గట్టిగా చెప్పట్లు. ఆయనలో ఉన్న ధైర్యం, ఆయనలో ఉన్న తెగింపు మనలో ఎందుకు లేదని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. పెరియార్ ఏమంటాడు? మనువాద మూలాలు తెగ నరికే ఖడ్గమా, మరణమే లేని చైతన్య కిరణమా, అందుకో జోహారులు మా పెరియారు రామస్వామి, అందుకో జోహారులు. మనువాద మూలాలు తెగ నరికే ఖడ్గమా, మరణమే లేని చైతన్య కిరణమా, అందుకో జోహారులు మా పెరియారు రామస్వామి, అందుకో జోహారులు. బహుజనవాదమై పరిగీసి తిరిగిన బ్రాహ్మణ జాతికే పెదరు పుట్టించిన అంతరాని పడు మంటల తరమయ్యి వెలివేసి లేకుండా చెదరని పరమయ్యి పుట్టిటి పురాణాల పుక్కిలించి ఉంది ఈ మనుశాసనాలు ఇక్కడ చెల్లవని చెప్పినవు. మా వీరుడ జోహారులు, విజ్ఞాన సౌధ మా పెరియారు నీకు అందుకు జోహారులు. మనువాద మూలాలు తెగనరికే కడిగమ మరణమే లేని చైతన్య కిరణమ అందుకో జోహారులు. మా భారత రత్న బాబా సాహెబు అందుకో జోహారులు. మహాభారతము మహాభారతం అంత బూటకం అన్నావు, రామాయణం ఉన్న రంకంత చెప్పినావు. మత ముసుగున జరిగే దోపిడిని ఎదిరించి ఈ వర్ణ వ్యవస్థపై యుద్ధాన్ని ప్రకటించి ఆహా కుల పునాదులను కూలగొట్టన్నావు, బహుజన రాజ్యాన్ని సాధించమన్నావు వీరుడ జోహారులు.
విజ్ఞాన సౌధమా అంబేద్కరయ్యా అందుకో జోహారులు. మనువాద మూలాలు తెగనరికే ఖడ్గమా మరణమే లేని చైతన్య కిరణమా అందుకో జోహారులు. మా భారత రత్న బాబా సాహెబ్ అందుకో జోహారులు. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ లో ఒక్క శరత్ చవార్ మీదనే హత్య ప్రయత్నం జరిగింది. ఇంకా మిగతా వాళ్ళ మీద ఎందుకు హత్య ప్రయత్నం జరుగుతలేదు? ఇంకా మిగతా విద్యార్థి నాయకుల మీద ఎందుకు దాడులు జరుగుతలేవు? మన మీద దాడులు జరిగినప్పుడే కదా, మన మీద హత్య ప్రయత్నం జరిగినప్పుడే కదా, మన శత్రువు బలంగా ఉన్నప్పుడే కదా మనం మేల్కొనేది. శత్రువు బలంగా ఉంటేనే కదా మనం ఎట్లా ముందుకు పోవాలనేది. తమిళనాడులో రాజ్యాన్ని తీసుకొచ్చాడు పెరియార్. మరి ఇక్కడ ఈ ద్రవిడ కల్చర్ మీద పనిచేసేటువంటి మనము ఎప్పుడు తీసుకుంటాం? అందుకే మిత్రులారా, ప్రతిదీ ఆచరణలో పెట్టకపోతే ప్రతి సంవత్సరం ఇట్లాగే జయంతులు వర్ధంతులు నిర్మాణం జరగాలి. ఒక్క ఉస్మానియా యూనివర్సిటీ కాకుండా అన్ని యూనివర్సిటీలలో, అన్ని కాలేజీలలో, అన్ని స్కూళ్ళల్లో నిర్మాణం జరగాలి. డిబిఎస్ఏ, డిఎంఎస్ఏ, ద్రావిడ సాహిత్య సాంస్కృతిక కళామండలి ఇరవై సంవత్సరాలు కూడా నడుపుతున్నాను నేను. ఇరవై ఇరవై వార్షికోత్సవం త్వరలో ఉంటుంది. ఇక్కడ వెయ్యి మంది లెజెండరీ సింగర్స్తో నాన్ స్టాప్ ఇరవై గంటల ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి మిత్రులంతా కూడా డాక్టర్ శరత్ కుమార్ నాయకత్వంలో అద్భుతమైనటువంటి పోరాట యోధుడు, మంచి చైతన్యాన్ని రగిలించేటువంటి దర్శన్ చాలా లౌక్యాన్ని ప్రదర్శిస్తాడు. స్టేట్ కోఆర్డినేటర్గా వీళ్ళందరినీ కూడా సమీకరించింది దర్శన్. ఒకసారి గట్టిగా దర్శన్కు గట్టిగా చప్పట్లు కొట్టని చెప్పి తెలియజేస్తూ, మూడు లంగాదు మనువాది కొడుక మూల వాసులంగాతో పీడి దొంగ. సురేశన్న, సురేశన్నకు ఒకసారి గట్టిగా చప్పట్లు.
బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళు కనీసం చప్పట్లు కొడతారు, కొంచెం వాళ్ళందరికీ ఊపు వస్తుంది, సభ ఇంకా కొంచెం నడుస్తుంది. మీరు ఉత్తగా అట్లా కూర్చున్నారు బొమ్మలకి, అందరు చప్పట్లతోటి గట్టిగా లాస్ట్.
అన్నా చప్పట్లు కొట్టాలి, కోరసియాలి. మూడు ద్రావిడ రాజ్యాన్ని స్థాపించాలని చెప్పి నేను రెండు వేల పద్నాలుగులో పాట రాశాను. నేను జీడి సారయ్య నాయకత్వంలో ముప్పై సంవత్సరాలుగా నాస్తిక ఉద్యమంలో పనిచేస్తున్నాను. ఇక్కడ నా తమ్ముడు రాకేష్, నాస్తిక రాకేష్ ఉన్నాడు. ఇప్పుడు జర్నలిస్ట్ రాకేష్ గా చలామణి అవుతున్నాడు. అద్భుతమైనటువంటి వార్తలతో ప్రజల్లో చైతన్యం కలిగిస్తున్నాడు. ఒకసారి తమ్ముడు కూడా గట్టిగా చప్పట్లు.
మనువాద మూలాలు తెగ నరికే ఖడ్గమా మరణమే లేని చైతన్య కిరణమా అందుకో జోహారులు మా భారత రత్న బాబా సాహెబు అందుకో జోహారులు. అన్నా ఈ పాట అయిపోయింది, నాకు ఎవరు చెప్తలేరు. మూడులం కాదు మనువాది కొడుక మూల వాసులం రాతో పీడితంగా. మూడులం కాదు మనువాది కొడుక మూల వాసులం రాతో పీడితంగా. అంటారా నోళ్ళమని వలసవాది అనగదొక్కినవురా అది నీతి కుక్క. జాంబవ వారసులు జంబూ ద్వీపంలో ఈ మానవాళినే ఏలితే లేవురా. మూడులం కాదు మనువాది కొడుక మూల వాసులం రాతో పీడితంగా. అంటారా నోళ్ళమని వలసవాది అనగదొక్కినవురా అది నీతి కుక్క. వేదాలతోనే అగాధాలు సృష్టించి అడుగున దొక్కిదరు ఆదివాసులనంతా. నీ ఋగ్వేద సారము ఋషులు నీ ఋగ్వేద సారము ఋషులు తెలుపక ముందే పంచభూతాలతో పరిగెత్తినామురా. చల్ల రాతి పనిముట్లతో పాపనోడా ఖ్యాతి పొందిందే నా జాతి పాపనోడా. త్యాగాలు మావైతే వలసవాది రా చల్ త్యాగాలు మావైతే వలసవాది రాజభోగాలు నీకెట్ల హింసవాది. మూడులం కాదు మనువాది కొడుక వాసులౌరతో పీడితంగా. అంటారా నోళ్ళమని వలసవాది అడగదొక్కినౌరా అది నీతి కుక్క. నీరు నిప్పు గాని ఆకాశము భూమి అంతా నీ తెలిపితే అది మానవుడురా. నీరు నిప్పు గాని నీరు నిప్పు గాని ఆకాశము భూమి అంతా నీ తెలిపిందే ఆది మానవుడురా. సకల శాస్త్రాలను లిఖించి నా జాతి విజ్ఞాన జ్యోతులను వెలిగించినాదిరా. సింధు నాగరికతను పాపనోడా నిర్మించింది ద్రావిడులు తెలుసుకోరా. ధ్వంస రచనలు చేసి పాపనోడా హింసించి కూల్చిందే మీరు కదరా. మూడులం కాదు మనువాది కొడుక మూల వాసులౌరాతో పీడితంగా. అంతరానోళ్ళ పని వలసవాది అనగదొక్కినౌరా అవినీతి కుక్క. డప్పు ఓన్లీ డప్పు. మానవ హక్కుల మంట కల్పిన సనాతన ధర్మాన్ని సమాధి చెయ్యాలి. మనిషిని మనిషిగా గుర్తించలేని హైందవ రాజ్యాన్ని అంతమొందించాలి. జల్ వేల కులాలుగా విభజించి పాలించే మనువిష సంస్కృతిని మట్టి కరిపించాలి. కులవర్ణ ధర్మ అరే చల్ కులవర్ణ ధర్మాల వీరులారా అరే కూలదో రాయాల యోధులారా. కులవర్ణ ధర్మాల వీరులారా చల్ కూలదో యాలేరా యోధులారా. మద పిచ్చిగాళ్లతో వీరులా మరో యుద్ధమే చేయాల వీరులారా. మూడుల కాదు మనువాది కొడుక మూల వాసులం కాదో పీడితంగా.
తరతరాల అణచి ఓటలు అనుభవించి బానిసలుగా బతికే ఆది ద్రావిడులారా, చెల్ హక్కులు కోల్పోయి దిక్కు లేనోళ్ళవలె మగ్గిపోయిన మహామూల వాసులారా, చల్ హైందవ రాజాని ద్రవిడులారా, కాల గర్భంలో కలపాలే యోధులారా. తెలిసి పెరియారు ఇది పెరియారు కోరుకున్నది ఏంటిది? మన ధర్మశాస్త్రాన్ని మంటల్లో కలపాలి, ద్రవిడ రాజ్యాన్ని సాధించాలని చెప్పి ఇందాక హరన్న చాలా సుదీర్ఘంగా ఆయన ప్రసంగాన్ని చెప్పాడు. ఏది ఏమైనా పెరియారు వారసులమని చెప్పుకుంటున్నటువంటి మనం భవిష్యత్తులో ఒక మహాశక్తిగా ఒక రాజకీయ యుద్ధాన్ని చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకు పెరియారు అడుగుజాడల్లో నడుస్తున్నాము? రాజ్యాన్ని పాలించాలని కదా. అందుకోసమని అందరూ కూడా ఆ దశలో ఆ దిశగా నడవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, యువతరమా, నేటి యువతరమంతా ఇందాక పాశం యాదగిరన్న చెప్తాడు, ఒక అన్న లండన్ పుస్తకాలు తీసుకుపోతున్నాడట. కానీ ఇక్కడ ఉన్నటువంటి యువకులు, ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్నటువంటి మేధావులు అంబేద్కర్ చరిత్రను కానీ, అంబేద్కర్ చరిత్రను కానీ, పెరియారు చరిత్రను కానీ ఎవరు కూడా చదవలేకపోతున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, నేటి యువత అంతా తాగుడుకు బానిసలై, గంజాయి, కుకైన్ లాంటి మత్తు పదార్థాలకు బానిసలై ఈ సమాజానికి చాలా భయంకరమైనటువంటి అన్యాయం చేస్తున్నారని చెప్పి వాళ్లకు వాళ్ళే బొందదోడుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ లో ఇక్కడ జరుపుతున్నటువంటి నూట నలభై ఆరవ జయంతి ఉత్సవంలో పాల్గొన్న మేధావులారా, విద్యార్థులారా, రైతులు మేధావులారా, మీరందరూ కూడా ఒక్కొక్కరు వేలాది మందితో సమానం అని చెప్పి ఇందాక జంగిల్ సుదర్శన్ చెప్పాడు. వాస్తవంగా ఇంకా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ, యువతరమా నువ్వు ముక్కు పిడికిలెత్తాలే యువతరమా, నవతరమా ఈ మతోన్మాద రాజాన్ని కూలగొట్టగలాలే యువతరమా, యువతరమా నువ్వు ముక్కు పిడికిలెత్తాలే యువతరమా, నవతరమా ఈ మతోన్మాద రాజ్యాన్ని కూలగొట్టగలాలే యువతరమా. తరతరాల బానిసత్వ బంధనాలు నిలుచుకొని సిద్ధార్థుడు కలలు కన్న సమ సమాజ నువ్వు ఉక్కు పిడికిలెత్తాలే యువతరమా, నవతరమా, ఈ మతోన్మాద రాజ్యాన్ని కూలగొట్ట కదలాలే యువతరమా. నువ్వు కప్పినా నిప్పై నీలో నువ్వే మసలకు రగ రగ రగిలే జ్వాలై రాజ్యాన్ని ఎదిరించు. నువ్వు కప్పినా నిప్పై నీలో నువ్వే మసలకు రగ రగ రగిలే జ్వాలై రాజ్యాన్ని ఎదిరించు. మనువాదాన్ని ఎదిరించి పోరాడిన యోధుల త్యాగాల చరితలోని అంతరంగమైతే యువతరమా, నువ్వు పిడికిలెత్తాలే యువతరమా, నవతరమా, ఈ మతోన్మాద రాజ్యాన్ని కూలగొట్ట కదలాలే యువతరమా. దేశం కోసం అంటూ భక్తి ముసుగు వేసుకొని, ధర్మం కోసం అంటూ ధన స్వాముల కండరినిచి, దేశం కోసం అంటూ భక్తి ముసుగు వేసుకొని, ధర్మం కోసం అంటూ ధన స్వాముల కండ నిలిచి, ఆదివాసులను చంపి అడవి సంపదలు దాచి కార్పొరేట్ కంపెనీల కడుపు నింపదూస్తున్నారు యువతరమా, నువ్వు ఉక్కు పిడికిలెత్తాలే యువతరమా, నవతరమా, ఈ మతోన్మాద రాజ్యాన్నే కూలగొట్ట కదలాలే యువతరమా. మణిపూర్లో ఏం జరుగుతుంది? మణిపూర్లో మారణహోమం జరుగుతుంది. ఈ భారత మాతను బట్టలింపి ఊరేగిస్తున్నది మనువాద ఫాసిస్ట్ బీజేపీ ప్రభుత్వం. మరో నేపాల్గా కాకముందే ఖబర్దార్ మనువాదులారా, మరో నేపాల్ మరో బంగ్లాదేశ్లా కాకుండా మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. భరతమాత బట్టలిప్పి నడి బజార్లు నిలబెట్టి మణిపూరు మంటల్లో మానవతను కాల్చేసి, భరతమాత బట్టలిప్పి నడి బజార్లు నిలబెట్టి మణిపూరు మంటల్లో మానవతను కాల్చేసి, కాశ్మీరును బంధించి నరమేధం సృష్టించి ఆ రాజ్యాంగం గొంతు కోసి రక్త సిద్ధములు చేసి యువతరమా, నువ్వు పిడికిలెత్తాలే యువతరమా నవతరమా, ఈ మతోన్మాద రాజ్యాన్నే కూలగొట్ట కదలాలే యువతరమా. అణచివేత నుండి అలల కెరటాలై ఎగసిపడి వెలువాడలనొకటి చేసి అలజడి సృష్టించాలే. అణచివేత నుండి అలల కెరటాలై ఎగసిపడి వెలివాడలనొకటి చేసి అలజడి సృష్టించాలే. హైందవ రాజ్యాన్ని ఊసాలు పెరుగని పాలు చేసి అంబేద్కరు కలలు గన్నా, మన పెరియారు కలలు గన్నా, మన అంబేద్కరు కలలు గన్నా, మన జ్యోతి బాపులే కలలు గన్నా, మన బుద్ధుడు కలలు గన్న, అంబేద్కరు కలలు గన్న సమ సమాజ స్థాపన యువతరమా, నువ్వు ముక్కు పిడికిలెత్తాలే యువతరమా నవతరమా, ఈ మతోన్మాద రాజ్యాన్ని కూలగొట్ట కదలాలే యువతరమా. వాస్తవంగా పొద్దున ట్రైన్ ఎక్కగానే నా బాడీలో పవర్ కట్ అయింది, ఫీవర్ స్టార్ట్ అయింది. మళ్ళా కంచైన సార్ చూడగానే ధైర్యం వచ్చింది. అసలు కనీసం ఒక పాటను పాడుతున్నాను, ఒక పద్యమన్నా పాడుతున్నా చెప్పి అనుకున్నా. ఏది ఏమైనా పెరియారు అడుగుజాడల్లో, అంబేద్కర్ పూలే అడుగుజాడల్లో, బుద్ధుడు కలగనటువంటి సమసమాజ స్థాపన వైపు మనమంతా కంకణబద్ధులమై ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంత గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి D B S A founder doctor Naliganti Sarath Chamar అనే పుట్టినరోజు ఒకసారి గట్టిగా చప్పట్లు. మన పెరియారు పుట్టినరోజే శరత్ పుట్టిండు. ఇవాళ ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు. తెలంగాణ విమోచనమా విద్రోహమా సార్? విద్రోహం. తెలంగాణ విద్రోహ దినం ఇవాళ. వేలాది మంది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో తమ ప్రాణాలను గడ్డిపోసలా వదిలేసినటువంటి అమరవీరులను కూడా ఒకసారి మనం తలుసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. జోహార్ మృత అమర వీరులకు. వీర తెలంగాణ పోరు బటాలు నా నైజాము నిరంకుశ పాలనకెదురు నిలిచి ఆగు తమ్ముడు, నువ్వు అది కొట్టకు, నువ్వు డప్పు కొట్టు. వీర తెలంగాణ పోరు పటాలు నానైజాము నిరంకుశ పాలనకెదురు నిలిచి ప్రాణాలు వదిలినట్టి పోరాటయో. స్పీడ్ అవుతుంది ప్లీజ్, నేను మీరు కొట్టకు రెండు వార్త. ఎందుకంటే వాళ్ళ ప్రాణాలను గడ్డిపూసల మన ప్రజల కోసం, మన ప్రాంత విముక్తి కోసం, మన దేశ విముక్తి కోసం ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరులను కూడా తలుసుకుంటే బాగుంటుందని. వీర తెలంగాణ పోరు బటాలు నా నిజాము నిరంకుశ పాలనకెదురు నిలిచి ప్రాణాలు వదిలినట్టి పోరాట యోధులారా, ప్రాణాలు వదిలినట్టి పోరాట యోధులారా. మా వీరులార సూరులారా వందనం, మా వీర తెలంగాణ వందనం, మా వీరులార సూరులారా వందనం, మా పోరు తెలంగాణ వందనం. మంచిగా కొట్టాలి కానీ స్పీడ్ అవుతుంది. ఆహా పోరాడే బిడ్డలను పొత్తి కడుపులో దాచి ఉద్యమాలకు ఉప్పు పాలు పోసిన తల్లి రక్తాలు గారిన రాజీ పడవత్తు కొడుక రణము జయ్యా మన్నా కర్వీర గారు బిడ్డ, రణము జయ్యా మన్నా కర్వీర గారు బిడ్డ. ఆహా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో సమర శంఖామూది శత్రువు దాడిలో కన్ను మూసినాడు, శత్రువు దాడిలో కన్ను మూసినాడు. మాడబోరు ప్రభకరు వందనం, మా వీరా తెలంగాణ వందనం, మాడబోరు ప్రభకరు వందనం. ఆదిలాబాదు జిల్లా ఉమ్మడి తల్లి బిడ్డ కుమ్రము భీమునికు కోటొక్క వందనాలు. గిరిజన బిడ్డలపై అడవి శాఖ దొరలు చేసిన ఘోరాలు కళ్ళారా చూసినాడు. రంగం మీదికొచ్చిన నైజాము దొరల తోరణము చేసినాడు. తరిమి తరిమి కొట్టి నీతి లేని కొడుకుల ఉరికిచ్చి నరికినాడు, నీతి లేని కొడుకుల ఉరికిచ్చి నరికినాడు. అలసిపోయిన భీము అడవి తల్లి ఒడిలో నిద్రపోయి ఉండగా నిజాముకు ఉండాను భీముపై కన్ను వేసి నాలుగు దిక్కులా మాటు వేసినారు. అదును చూసి భీము నిద్ర నుండి లేచి దెబ్బతిన్న పులిల గర్జించి గాంధించి హోరాహోరీ పోరుల నేల కొరిగినాడు. మా కొమురం భీమునికు వందనం, మా వీరా తెలంగాణ వందనం, మా కొమురం భీమునికు వందనం, మా పోరు తెలంగాణ వందనం. ఆహా కడవండి గ్రామంలో కదలింది పోరు తండు తండ్రి గల్లా వీరుడు తెరము నెట్టేసుకొని దొరల దురుము చూసి పరులోల ముందు నిలిచే ఊరి జనలందరినీ ఊచకోత కోసిన దేశముకు దొరల కుండాల అంతు చూడ దొర కొట్టి ముందు నిలిచి చెయ్యంటూ జెండానెత్తే ఉగ్రుడై లేచిన వీర యోధుణ్ణి చూసి దొంగ దెబ్బ తీస్తే ధరణి కొరిగిన వీరుడ దండాలు మాయన్న. మా దొడ్డి కొమ్రయ్య నీకు వందనం, మా వీరా తెలంగాణ వందనం, మా దొడ్డి కొమ్రయ్య నీకు వందనం, మా సాకలి ఐలమ్మ నీకు వందనం, మా పోరు తెలంగాణ వందనం. కోరసీరా అన్న మీకు? ఆహా, ఓరు బిడ్డల కన్నా ఓరు కన్ను నా పేద జనం కొరకు పొడిసిండు పొద్దులోనే దోపిడి రాజని తన్ని తరుముట కొరకు వెట్టి చాకిరి వ్యతిరేక పోరాటాలు చేసే మాయా మోసం లేని జనజీవనం కోసం మెతుకులేక చితికిన బీద మిట్టి కోసం ప్రత్యేక తెలంగాణ పౌర హక్కుల కోసం కలములే కట్టు చేసి యోధుడు కాలిన. మా కాళోజీ రావు నీకు వందనం, మా కన్నీటి తెలంగాణ వందనం, మా కాళోజీ రావు నీకు వందనం. ఓకేనా? కోరస్ ఉండాలి, బాగుంటుంది పాట. ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులు సుదర్శన్ గారికి, వేదిక ముందు ఆసీనులైనటువంటి విద్యార్థి సంఘాల నేతలు, మీడియా మిత్రులకు, వేదిక మీద ఆసీనులైనటువంటి ప్రపంచ మేధావి, ప్రపంచ ప్రఖ్యాతి గాంచినటువంటి రచయిత కంచ ఐలయ్య సార్కి, మా పాశం యాదగిరన్నకు, పాశం యాదగిరన్న మాట్లాడితే మనకు పాశం తిన్నట్టుంటది, వాళ్ళకే విషయం తిన్నట్టుంటది. డైరెక్ట్ డేర్ అండ్ డాన్సింగ్ అంతే, కొట్లాడంటే కొట్లాడాం, అంతేగాని కాంప్రమైజ్ లేదు. అది పాశం యాదగిరన్న. వేదిక ముందు వేదిక మీద ఆసనం మీ అందరు కూడా మరొకసారి మా ద్రవిడ కల్చర్ మీద పనిచేస్తున్న మీ అందరికీ సాంస్కృతిక ఉద్యమ వందనాలు తెలుస్తూ జై భీమ్, జై హింద్ సార్.